హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయ పచ్చడి పెట్టడం కానివ్వండి, లేకపోతే వడియాలు పెట్టడం కానివ్వండి స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో మా అక్క వాళ్ళు ఆంధ్ర స్టైల్లో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టారో ఈ వీడియోలో చూసేయండి. కొంచెం మా అక్క వాయిస్లో కూడా వినండి.
తొక్కుతున్నాడు రోళ్ళు వేసి. మామూలుగా అందరూ మామిడికాయ పచ్చడి పెడతారు. ఇది ఇలా ఇలా దంచి పెడితే దాంట్లో ముక్క పగలాల,
ముక్క చెదురు చెదురైతే పుల్లగా కారంగా.
పులుపు ఎక్కువ తెలుస్తుంది ముక్కకి. దీని కొలతలు కూడా మామూలుగా మామిడికాయ పచ్చడి కొలతలే, కానీ దీన్ని మాత్రం ఇలా తొక్కి పెడతారు. మనకి ఇది కొట్టినప్పుడు ఈ టెంక అనేది దీని నుంచి ఊడి రావాలి. ఇలా చాలు, ఇంత కొంచెం ఇలా పగిలితే, ఇలా కొంచెం పగిలితే చాలు, దీంట్లో ఉన్న పులుపు బయటకు వస్తుంది. ఇంకా ఆ మామూలు ముక్క కంటే ఈ ముక్క వేరే ఉంటుంది.
మామిడికాయ పచ్చడికి మనము ఉపయోగించే పళ్ళు వచ్చేసి 4 రకాలు. అవి ఏంటంటే కొత్తపల్లి కొబ్బరి అండ్ జలాలు, రసాలు అండ్ గులాబులు. ఈ 4 రకాల పండ్లు మనము పచ్చడికి యూజ్ చేస్తూ ఉంటాం అనమాట, అంటే మామిడికాయ పచ్చడికి. అండ్ ఏంటి అని అంటే ఈ రసాల పండ్లతోటి చాలామంది మామిడికాయ పచ్చడి పెడుతూ ఉంటారు. ఎందుకనంటే అవి కాయలుగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటాయి అండ్ అవి పళ్ళు అయిన తర్వాత చాలా తీయగా ఉంటాయి అనమాట. సో అందుకని రసాలు చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ మిగతా 3 రకాల పండ్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా తోలు వచ్చేసి చాలా మందంగా ఉంటుంది అనమాట. సో అవి తోలు మెత్తబడడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇవి పచ్చడి పెట్టడానికి చాలామంది ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఏంటంటే మా బాబా వాళ్ళు 30 కాయలు తీసుకున్నారు. 30 కాయలు కట్ చేస్తే అంటే మొత్తం అంతా ముక్కలు కొడితే అవి వచ్చేసి 6 డబ్బాల నిండా అయ్యాయి అనమాట. సో అది బాక్సెస్ ప్రకారం మా బావ వాళ్ళు వేశారు. అంటే ఇప్పుడు మీకు తెలియాలి కాబట్టి కారం వచ్చేసి 200 గ్రాములు, ఉప్పు వచ్చేసి 200 గ్రాములు అండ్ ఆవపొడి వచ్చేసి 100 గ్రామ్స్ అండ్ మెంతి పొడి వచ్చేసి ఒక మనం టీ తాగుతాం కదా ఆ టీ కప్పు నిండా మెంతి పొడి అండ్ ఇంకొచ్చేసి వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి వచ్చేసి మనం ఏంటంటే పొట్టు తీసిన వెల్లుల్లి కొంచెం దంచుకొని వేసుకోవాలి. అంటే కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వెల్లుల్లి కొన్ని వేసుకోవాలి, కొన్ని నార్మల్గా వేసుకోవాలి. అండ్ పసుపు వచ్చేసి మనం టీ కప్పు తాగుతాం కదా ఆ టీ కప్పు సగం కప్ అంతా పసుపు. ఇవన్నీ ఒక గిన్నెలో వేసి మొత్తం అంతా కలిపేసేసుకొని దాని తర్వాత ఆయిల్ వచ్చేసి పల్లీల నూనె మాత్రమే తీసుకోవాలి, వేరే నూనె కాకుండా పల్లీల నూనె తీసుకొని ఫస్ట్ అయితే ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసి ఆయిల్లో మొత్తం అంతా ఇలా ఇలా ఏంటంటే కొంచెం డిప్ చేసి దాని తర్వాత అందులో నుంచి ముక్కలు తీసి ఆ కారం పొడిలో వేయాలన్నమాట.
ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే ఈ ముక్కకి ఏంటనంటే ఆయిల్లో నుంచి తీసి కారంలో వేస్తే ముక్కకి మంచిగా కారం అనేది మంచిగా పడుతుంది కాబట్టి సో ఇలా చేయాలి అని చెప్పేసి మా బావ చెప్పారు. సో అలా మొత్తం అంతా కూడా ఆయిల్లో తీసి దాని తర్వాత కారంలో వేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పైనుంచి ఆయిల్ వేయాలన్నమాట. ఇది మొత్తం అంతా అట్లా కలిపేసి చేసి పెట్టిన తర్వాత 3 డేస్ వరకు అలాగే పక్కన పెట్టేసేయాలి. అంటే ముట్టకుండా చేయకుండా పక్కన పెట్టేసి 3 డేస్ తర్వాత తీసి మళ్ళీ మొత్తం అంతా కిందికి పైకి మొత్తం అంతా కలిపేసి అప్పుడు కొంచెం టేస్ట్ చూడాలి. అంటే కొంచెం ఉప్పు తగ్గినా కారం తగ్గినా అప్పుడు మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కలపడానికి ఏముండదు. అప్పుడైతే ఒకవేళ తగ్గితే అప్పుడు కొంచెం ఉప్పు కానీ కారం కానీ వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఆయిల్ కూడా అప్పుడు కూడా వేసుకోవచ్చు. సో ఇది ప్రాసెస్ అనమాట. సో మామిడికాయ పచ్చడి పెట్టడం చాలా అంటే చాలా ఈజీ. కానీ ఏంటంటే చాలా ఓపికగా ఉండాలి అండ్ చాలా నిష్టగా నీట్గా చేసుకోవాలన్నమాట. ఏంటంటే మా బావ ఏంటంటే మామిడికాయలు బయట కొనుక్కొని తీసుకొచ్చినవి కాదు, తోటలో నుంచి తీసుకొచ్చి స్వయంగా తనే కట్ చేసుకొని తనే శుభ్రం చేసి మొత్తం అంతా ఇలా చేశాడు. అండ్ కొత్త రోలు రోకలి తీసుకొచ్చి మొత్తం అంతా దంచడానికి ప్రాసెస్ ఏదైతే చేశాడో అది కొత్త రోలు కొత్త రోకలి అంతా కూడా నియమంగా నిష్టగా చేశాడనమాట. సో ఇంత ఓపికగా చేసినందుకు మా బావకి మా అక్క వాళ్ళకి ఒక లైక్ ఇచ్చుకోండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.